Why can't the rain be cold? Why can't the rain be hot water instead of cold, Mummy?
Why can't be rainwater hot instead of cold?
Yeah.
There should be a boiler somewhere in the clouds, kada?
Yeah.
To boil and then.
Exactly. The sky and the clouds are both very, very cold, and the moon, so that's why it drops cold water. If they were hot like the sun, then that means they could have got hot water. Yeah, I think that. I think this is.
1, 2, 3. Pink roses on pink nails are
Hello, hi, welcome back to another day in my life. ఈ ఇయర్ వర్షాలకు అసలు ఒక సీజన్ అంటూ లేకుండా పోయింది. కంటిన్యూస్గా అప్పుడప్పుడు వర్షం పడుతూనే ఉండింది, కానీ చాలా బాగుందన్నమాట. ఒక మంత్లో వర్షం వచ్చి ఆగిపోయి మళ్ళీ మిగిలిన అన్ని నెలలు వెయిట్ చేయడానికన్నా అప్పుడప్పుడు ఇలా వర్షం పడుతుంటే చాలా బాగుంది. అండ్ యశికాకి పెద్ద డౌట్ వచ్చింది, ఆల్రెడీ చలి, దాంతో వర్షం తడుస్తూ. సో అది అడుగుతోంది, మమ్మీ ఎందుకు అసలు వర్షం చల్లగా ఉండాలి, హాట్గా ఉంటే బాగుంటుంది కదా అని. అప్పుడు నేను జస్ట్ ఒక్క నిమిషం అలా ఇమాజిన్ చేసుకున్నాను, హాట్ వర్షంలో మనం బయటకు వెళ్తే ఎలా ఉంటుందా అని. సో ఎనీవేస్, ఇక్కడైతే అందరూ వెళ్ళిపోయిన తర్వాత నేను వర్క్ స్టార్ట్ చేశాను కదా. తర్వాత ఇల్లు మొత్తం కొంచెం క్లీన్ చేద్దామని డిసైడ్ అయ్యాను. లైక్ ఈ క్రిస్మస్ డెకోర్ ఉంది కదా, అవన్నీ తీసి పెట్టడం, ఇంకా ఈ curtains, chair covers, bed sheets ఇవన్నీ ఉతకడం. ఆల్రెడీ ఒకటి స్టార్ట్ చేశాను కూడా, I mean one load of laundry ఇవన్నీ. సో ఇవన్నీ చేస్తూ ఉన్నాను, స్లోగా చేస్తూ ఉన్నాను అనమాట. అందుకే బాగా టైం పట్టింది. ఆల్మోస్ట్ జాన్ అంతా నాకు దీనికే సరిపోయింది. అఫ్ కోర్స్ ఆఫీస్ వర్క్ అయితే చెప్పనవసరం లేదు, లాస్ట్ వీడియోలో ఆల్రెడీ మెన్షన్ చేశాను కదా. సో సూపర్ క్రేజీ మంత్ నడిచింది జాన్ అయితే.
Say something that will make my day, 'cause these memories of her won't go away. They're haunting me so I can't sleep. She was a pretty little liar who cut me deep, 'cause she left me here alone. Now my bed feels just like cobblestone. Oh.
Why did she go? Oh, was I supposed to know that she'd leave? Was I too naive to think that she'd be the one? Whoa. Why did she go? I met her back in 2005. It was her crooked little smile that caught my eye. Time went by and it was her and I. She promised me to never leave my side, but she left me here alone.
Can you give me something?
Yeah, I'll give you. I got something for you.
Yeah.
I'll give you.
I have a feeling something is going on.
I'll give something. Little heart. Little hearts. ఇదిగో నీకో హార్ట్, నీకో హార్ట్, నీకో హార్ట్.
Bye.
చూసావా ఎంత నీట్గా చేశాను, ఎక్కడ ఎక్కడ చిక్కు పడకుండా.
Thank you.
మరి మళ్ళీ డిసెంబర్కి ఇది దీపావళి.
I'm cleaning up my room. Come check it out. Okay. And it's very good. You won't see any dumps or I got you.
లాస్ట్ టైం చేసిన dry fruit laddu huge success అయిన తర్వాత అదే ఊపులో నెక్స్ట్ బ్యాచ్ మళ్ళీ స్టార్ట్ చేశాను. ఈసారి ఇంకా మెలన్ సీడ్స్, సన్ఫ్లవర్ సీడ్స్ ఇవన్నీ కూడా యాడ్ చేశాను. సో దీని లింక్ కావాలంటే నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. మామూలుగా ఫుడ్ తిన్న తర్వాత కొంచెం ఏదైనా స్వీట్ క్రేవింగ్ ఉందనుకోండి, అలాంటి వాళ్ళకి ఇది బెస్ట్. నేనైతే షుగరో చాక్లెట్ ఏదో తినేదాన్ని, ఇప్పుడైతే ఈ లడ్డు తింటాను. అండ్ ఇది సూపర్ హెల్దీ కూడా and super easy to make. కొన్ని కొన్ని రెసిపీస్ చేయడానికి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, ఇది అలాంటి ఒక రెసిపీ నాకు. ఇది చేయడం కూడా నాకు చాలా ఇష్టం. Daddy, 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 can you help? Let him sleep.
Okay, what do we need help with?
You can't do.
Huh?
You can't do.
Okay, I can't do, but just tell me.
Laddus చేయాలి, లడ్డూస్.
Huh. Oh.
చాలా హార్డ్ ఉంటుంది, you can't.
Oh, laddu is so smooth kada when it's finished. Laddu na. Look, I got my pet. I got you were somewhere else and you didn't know where I was.
I just can't help it. ఆ మిక్స్చర్ ఉంటుంది కదా ఈ నట్స్, వాటిని తింటూనే ఉంటాను అనమాట నేను లడ్డూలు చేసినంతసేపు, బాగుంటుంది. అండ్ లాస్ట్ టైం ఇది మాధవ్ కూడా ఉన్నాడు, ఇద్దరు చాలా ఫాస్ట్గా చేసాము ఈ లడ్డూలు చూడడం. కానీ ఈసారి హస్బెండ్ హెల్ప్ చేస్తాడు అనుకుంటే నిద్రపోతూ ఉన్నాడంట, సో డిస్టర్బ్ చేయలేదు. లేచేలోపు నేనే అన్నీ చేశాను.
లడ్డులు బాగాలేదు.
నా లడ్డు బాగాలేదా?
చిన్నవి ఉన్నాయి, పెద్దవి. Okay.
Okay okay.
Yeah.
అయిపోయాయి. ఇన్ని లడ్డూలు చేశాను. ఫ్రెష్గానే చేసుకుంటాం ఒక 2 వీక్స్ ఒకసారి అలాగా. అండ్ ఇదంతా మిగిలింది, ఇది ఫ్రిడ్జ్లో పెట్టేశాను నెక్స్ట్ టైం చేసుకోవడానికి. నో. అండ్ ఎస్, ఫైనలీ నేను కూడా జిమ్కి వెళ్ళడం స్టార్ట్ చేశాను. నా లైఫ్లో నేను జిమ్కి వెళ్తానని అయితే ఎప్పుడూ అనుకోలేదు, కానీ వెళ్ళాల్సి వస్తుంది. వెళ్ళాల్సి వస్తుందని చెప్పడానికన్నా నేనే ఈ ఇయర్ నుంచి కొంచెం హెల్త్ గురించి, ఫిజికల్ యాక్టివిటీ అసలు ఉండట్లేదు. అందులోనూ ఈ జాన్ అంతా చాలా వర్క్ ఉన్నింది అని చెప్పాను కదా, ఆ ల్యాప్టాప్ ముందర కూర్చొని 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 చిరాకు వచ్చేసి ఈవినింగ్కి తలనొప్పి వచ్చేసేది. సో కొన్ని రోజులు ఇంట్లోనే ట్రై చేసేదాన్ని, కొన్ని వ్లాగ్స్లో మీరు చూసే ఉంటారు, కానీ అది వర్కౌట్ అవ్వలేదు. పిల్లలతో ఒక స్కెడ్యూల్ లేకపోవడం వల్ల అసలు కుదరలేదన్నమాట. ఇంకా ఇలా కుదరదు అని చెప్పి నేను కూడా వర్కౌట్ చేయడం, I mean జిమ్కి వెళ్ళడం అయితే స్టార్ట్ చేశాను. ముందు వ్లాగ్స్లో ఎప్పుడైనా నేను కన్సిస్టెంట్గా వెళ్తూ అలా ఉన్నప్పుడు కొన్ని వ్లాగ్స్లో పెడతాను నేను చేసేది కూడా, సో that మీలో ఎవరికన్నా మోటివేషన్ వస్తుందని.
Can I come?
Can I come, Daddy? Yay!
ఒకరోజు నైట్ మాధవ్ గ్రాసరీస్కి వెళ్తూ ఉంటే సడన్గా ఈ స్నో ఫ్లేక్ స్టార్ట్ అయ్యాయి. సో కిందకి వెళ్ళిన వెంటనే కాల్ చేశాడు స్నో పడుతుంది అని, because prediction ఉండింది ఆ వీక్లో ఎప్పుడైనా స్నో పడచ్చు అని. సో పడుతుంది కదా అన్నట్టు మీరు కూడా రండి వెళ్దాం అంటే స్టార్ట్ అయ్యాం. బట్ ఆ స్నో ఫ్లేక్స్ కొంచెం సేపు అలా ఉండి ఆగిపోయాయి. ఈ ఇయర్ అయితే స్నో ఇంకా లేదు, పిల్లలైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఒకరోజు నైట్ మాధవ్ గ్రాసరీస్కి వెళ్తూ ఉంటే సడన్గా ఈ స్నో ఫ్లేక్ స్టార్ట్ అయ్యాయి. సో కిందకి వెళ్ళిన వెంటనే కాల్ చేశాడు స్నో పడుతుంది అని, because prediction ఉండింది ఆ వీక్లో ఎప్పుడైనా స్నో పడచ్చు అని. సో పడుతుంది కదా అన్నట్టు మీరు కూడా రండి వెళ్దాం అంటే స్టార్ట్ అయ్యాం. బట్ ఆ స్నో ఫ్లేక్స్ కొంచెం సేపు అలా ఉండి ఆగిపోయాయి. ఈ ఇయర్ అయితే స్నో ఇంకా లేదు, పిల్లలైతే చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు.
చూడు ఇదా మమ్మీ, చూడిదా.
బై the way నేను మీకు చెప్పలేదు కదా, ఇది నేను అప్పుడప్పుడు నాకున్న ఈ హెక్టిక్ స్కెడ్యూల్లో కుదిరినప్పుడు తీసిన కొన్ని కొన్ని బిట్స్ అనమాట. సో ఇప్పుడు గుర్తొస్తే అప్పుడు తీసాను, అంత కంబైన్గా ఒక వ్లాగ్ లాగా పెడదాం కదా అని. సో ఇది ఇంకొక రోజు పొద్దున్నో మధ్యాహ్నం ఎప్పుడో గుర్తులేదు కానీ మంచిగా గోంగూర దొరికింది. మేమున్న సిటీలో గోంగూర దొరకదు. ఎప్పుడు వెళ్ళినా ఇండియన్ స్టోర్లో ట్రై చేస్తాము, లేకపోతే బయట ఎక్కడైనా వెళ్తాం కదా, అలాంటప్పుడు అయితే ఇండియన్ స్టోర్కి వెళ్ళి ఖచ్చితంగా ఉంటే తీసుకుంటాము. ఇక్కడ తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ ఈ మధ్య వెజిటేబుల్స్ అవి తెప్పిస్తూ ఉంటే వాళ్ళని కూడా అడుగుతూ ఉన్నాము కొంచెం గోంగూర తెప్పించవచ్చు కదా అని. Because చిన్నప్పటి నుంచి ఇంట్లో ఇది పెద్దగా చేసుకోవడం అలవాట్లేదు.
Yucky
గోంగూర పచ్చడి మామూలుగా ఫేమస్ కదా ఆంధ్ర, but మా వైపు చాలా తక్కువ అనమాట.
I can do
నేను వేళ్ళతో కూడా లెక్క పెట్టుకోవచ్చేమో నేను తిన్న రోజులు. ఇన్ఫ్యాక్ట్ నచ్చేది కాదు, బట్ ఈ మధ్య కొంచెం నచ్చుతుంది.
I can do.
మెయిన్గా పిల్లలకి ఆ టేస్ట్ బాగా అలవాటు చేద్దాం కదా అని.
Chili.
సో ఫైనలీ ఇక్కడ కూడా దొరుకుతుంది అనుకుంటున్నాను ఇంకా ముందు కూడా.
మాట్లాడతావా?
మాట వింటావా? మాట వింటావా?
మాట్లాడతావా?
ఎందుకు కొడుతున్నావు?
Different. Good. My tummy hurts. Mommy, mommy,
అంతే. యాక్చువల్లీ చాలా రిక్వెస్ట్ చేసి ఒక స్టెప్ వేయచ్చు కదా అని అడిగాను. మీకు తెలియదు కదా, హస్బెండ్ గుడ్ సింగరే కాదు గుడ్ డాన్సర్ కూడా. సీక్రెట్, అందుకే చిన్నగా చెప్తున్నాను. బట్ నాకు ఇలా పబ్లిక్లో పోస్ట్ చేసే ఏమంటారు దాన్ని, అప్రూవల్ ఇంకా రాలేదు. సో అప్రూవల్ కనుక వస్తే షార్ట్ లాగా పెడతాను.
So nice.
For the breakfast we are making poha with paneer. ఇవాళ కొత్తగా పన్నీర్తో ట్రై చేస్తున్నాం. ఇదేమో పోహా రన్నింగ్ వాటర్ కింద బాగా కడిగి పెట్టా. అండ్ ఇది ఫ్రోజన్ వేడి నీళ్ళలో పెట్టా.
ఇంకా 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 స్లైస్.
చాలాసార్లు చెప్పాను కదా పోహా మాధవ్ చాలా బాగా చేస్తాడు అని. ఎప్పుడు మేము ఆలు వేసి చేసుకుంటాము. చాలా ఫైన్గా చిన్న చిన్న ముక్కల్లాగా చేసుకొని త్వరగా మగ్గిపోతుంది కదా ఆలు, అందుకని అలా చేసుకుంటాము. బట్ ఈ మధ్య కొంచెం ఆలు అది అవాయిడ్ చేస్తున్నాము. సో ఒక ఐడియా వచ్చింది మాధవ్కి, ఏంటంటే ఆలు బదులు మనం అదే సైజులో పన్నీర్ కట్ చేసుకుంటే ఎలా ఉంటుంది, ప్రోటీన్కి ప్రోటీన్ కూడా వస్తుంది కదా మార్నింగ్ అని అలాంటి ఒక ఆలోచన వచ్చింది. సో అదే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాము. అందుకే పన్నీర్ ఎక్కడ మళ్ళీ పిల్లలు అంత ఇష్టంగా తినరేమో అని నేను పెద్ద చంక్స్లా కట్ చేద్దాం అంటే వద్దు, చాలా చిన్నదిగా కట్ చేయి, ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్లీ బుర్జీకి చేస్తాం కదా అలా చేద్దాం అన్నాడు. సో అస్సలు బిలీవ్ మీ పన్నీర్ తిన్నట్టే లేదు, కానీ lots of paneer went into making this poha అనమాట. అండ్ మంచి టేస్టీ హెల్దీ అనిపించింది. ఇంకా క్యారెట్స్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, బట్ ఇలా కొంచెం ఇష్టం మాకని ఇలా చేసుకున్నాము. But definitely try this recipe out. Paneer వేసుకొని చాలా బాగుంది. అండ్ డెఫినెట్లీ పైన కొంచెం సేవ్ అలా వేసుకొని కొన్ని చాప్డ్ ఆనియన్స్, ఆ రోజు వేసుకోలేదు బట్ చాప్డ్ ఆనియన్స్ అండ్ కొంచెం నిమ్మరసం వేసుకుంటే అద్భుతమైన పోహ రెడీ అయిపోతుంది. ఇంకా ఇది సేమ్ డే అనుకుంటాను ఆఫ్టర్ బ్రేక్ఫాస్ట్. I think నేను వీకెండ్ ఏమైనా షూట్ చేశానేమో ఈ వ్లాగ్. వీకెండ్స్ ఎలా అయిపోయేదంటే నాకు ఈ జాన్ మొత్తం కూడా వీక్ డేస్ బాగా పని చేస్తూ ఉంటాం కదా. సో వీకెండ్స్ ఎలా అయిపోయిందంటే ఫుల్ రిలాక్స్ అయిపోవడం, లేకపోతే బింజ్ వాచ్ చూడటం అలా అయిపోయింది. సో అందుకే ఈ పనులన్నీ కొంచెం డిలే అయ్యాయి. బట్ ఆ రోజు అయితే యషికా బెడ్ యాక్చువల్లీ అమిత్ సార్ వచ్చారు కదా, మీరు చూసే ఉంటారు లాస్ట్ వ్లాగ్లో. సో అమిత్ సార్ వచ్చినప్పుడు యషికా బెడ్ తనకి ఇచ్చేసామన్నమాట, తనే పడుకునే వాళ్ళు. కానీ ఇది కిడ్స్ బెడ్ కదా. ఇక్కడ నాకు ఏమనిపిస్తుంది అంటే ఫర్నిచర్ కూడా మనకి ఇండియాలో ఉన్నంత బాగా స్ట్రాంగ్గా ఉండవనిపిస్తుంది. ఈ కబోర్డ్స్ కానీ లేకపోతే ఈ కాట్స్ ఇవన్నీ నేను చూసినవైతే కొంచెం క్వాలిటీ కాంప్రమైజ్ అయినట్లే అనిపిస్తుంది నాకు. సో కొంచెం లైట్ వెయిట్ ఉంటారు కాబట్టి అలా అడ్జస్ట్ అయిపోయారు అనమాట. అండ్ ఒకవైపు నేను పని చేసుకుంటూ ఉంటే వీళ్ళిద్దరూ నా పక్కన కింద కూర్చొని గొడవ పడుతూ ఉన్నారు. ఒక్కొక్కసారి వాళ్ళని అరవడమో లేకపోతే చెప్పడమో మానేసి ఇదిగో సైలెంట్గా ఉండి వాళ్ళని అలా వదిలేయడమే బెటర్ అనిపిస్తుంది. ఆ రోజైతే నేను అదే చేశాను.
I don't know how to open it. చెప్పొచ్చు కదా, నో చెప్పేదానికి. నేను టీవీ ముందరకు వస్తా, మళ్ళీ మళ్ళీ పక్కకి జరుగు అంటే కూడా పక్కకి జరుగును. Is that a good idea?
Okay, మరి నేను నిన్ను ఎట్లా అంటా? పక్క జరుగు అంటే నేను పక్క జరగదు.
నేను ఏడుస్తా ఉంటావు అంటే ఏడువు ఏడువు. I don't mind.
Are you copying me?
Are you copying or copying me?
Hello, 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 hello. I'm good.
తెలిసి కొన్నానో తెలియకుండా కొనేసానో తెలియదు, కానీ నా దగ్గర అయితే రీసెంట్గానే అందరూ వస్తున్నారు అన్నప్పుడు అన్నీ బయట తీశాను కదా స్టోరేజ్ రూమ్లో నుంచి, అప్పుడు రియలైజ్ అయ్యాను నా దగ్గర చాలా డూవేస్, క్విల్ట్స్ ఇవి ఉన్నాయి అని చెప్పి. సో అన్నీ యూజ్ చేసామన్నమాట. మొన్న వచ్చినప్పుడు కింద పడుకోవటానికి ఇలా యూజ్ చేసాం కదా, అన్నీ వాషింగ్ మెషిన్లో వేశాను. వాషింగ్ మెషిన్లో వేసిన తర్వాత ఇక్కడ రెడ్ బ్యాగ్ ఒకటి కనిపిస్తుంది కదా, అది నేను ఇండియా అమెజాన్లోంచి ఆర్డర్ పెట్టి ఈ మధ్య పార్సల్ వచ్చినప్పుడు తెప్పించుకున్నాను అనమాట. మెయిన్లీ because ఇదిగో ఇంకా వింటర్స్ అయిపోతాయి, అప్పుడు ఇవన్నీ పెద్ద పెద్దవి స్టోర్ చేయడానికి మనకు కావాలి కదా, అందుకని ఎలాగో పార్సల్ వస్తుంది కదా అని చాలా మంచి ప్రైస్కి ఉండింది అనుకుంటాను ఇది అమెజాన్లో. క్వాలిటీ ఎలా ఉందో తెలియదు, రివ్యూస్ చూసి ఆర్డర్ పెట్టేశాను. బట్ వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు కదా అసలు ఎంత స్టఫ్ లోపలికి వెళ్తుందో. దీంతో పాటు కొన్ని వాక్యూమ్ ఇవి ఉంటాయి కదా, వాక్యూమ్ బ్యాగ్స్, సో అవి కూడా తీసుకొచ్చాను అనమాట. బట్ అవైతే నేను ఇంకా యూజ్ చేయలేదు, because ఇదిగో ఇలాంటి బ్యాగ్స్ ఒక రెండు ఉంటే అవే సరిపోతున్నాయి. సో ఎవరికైనా లింక్ కావాలి అంటే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. క్వాలిటీ సూపర్ ఉంది అండ్ చాలా స్టఫ్ అయితే పడుతుంది అనమాట. సో ఎస్పెషలీ బయట కంట్రీస్లో అలా ఉండే వాళ్ళకి మంచిగా యూజ్ అవుతుంది. అండ్ ఇవి మెష్వి స్కూల్ నుంచి, ప్రీ స్కూల్ నుంచి పంపించే notes. Meshvi was one of top 5 best toddlers and clean the pre school very well అంట. ఇలా అప్పుడప్పుడు కొన్ని నోట్స్ పంపిస్తూ ఉంటారు. For being a super duper helper అంట. హెల్పింగ్ గురించి ఎక్కువ వస్తూ ఉంటాయి అనమాట. చాలా బాగా హెల్ప్ చేసింది ఆ క్లీనింగ్లో వాటిల్లో అంతా అని. మేబీ ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఇంట్లో కూడా I make them clean కదా there toys అవన్నీ, సో అదేమన్నా అలవాటు అయిందో ఏమో I don't know. But చాలా హ్యాపీగా అనిపిస్తుంది ఇలాంటి నోట్స్. ఇవన్నీ నేను కొంచెం తీసి అలా దాచిపెడతాను.
నా మనీ ప్లాంట్ కిచెన్లో ఉండేది కదా, మీకు గుర్తుందా? ఎంత బాగా బుషీగా చాలా బాగా వచ్చింది. అది తీసి ఇక్కడ నాటిన తర్వాత ఇదిగో పాపం దీని పరిస్థితి. మరి వింటర్స్ కాబట్టి ఇలా అయిపోతుందా ఏంటో తెలియదు. ఎల్లో ఆకులన్నీ తీసేస్తున్నాను కానీ ఇంకా వస్తూనే ఉన్నాయి అన్నమాట. ఇదైతే కొంచెం ఫ్రెష్గా అలా లేచి నుంచున్నట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. మీకు ఎవరికన్నా తెలిస్తే ప్లీజ్ చెప్పరా. నాకు ఫస్ట్ టైం మనీ ప్లాంట్ ఇంత బాగా వచ్చిందని చాలా హ్యాపీగా ఉండింది. కాకపోతే ఇప్పుడు పాడైపోతుంది, బాగుంది. ఇందులో నుంచి తీసి కొన్ని మొక్కలు ఇదిగో ఒక చిన్న పాట్లో వేసాను, అప్పుడు ఒక vlog కూడా చూపించాను. ఇందులో ఒక 2-3 లీవ్స్ పెడితే ఇదైతే బాగా వస్తుంది. చాలా న్యూ లీవ్స్ కూడా వచ్చాయి. కానీ ఇది ఎందుకు ఇలా అయిపోతుందో అర్థం కావట్లేదు. సో నేను అనుకుంటూ ఉన్నాను కొన్ని స్టెమ్స్ కట్ చేసి వాటర్లో అన్నా పెడదాం కదా, ప్రొపగేట్ చేద్దాము అని, అట్లీస్ట్ ఇది పోయినా కూడా ఉంటుంది కదా అని. బట్ ఇదేం చేయాలో మీకు తెలిస్తే డెఫినెట్గా నాకు కమెంట్ చేసి చెప్పండి. అప్పటికి ఎప్పుడైనా ఎండ వస్తే ఎండలో కూడా పెడతాను అనమాట. ఒక గంట సేపు అలా ఎండ అయితే వస్తుంది కిటికీలో నుంచి. ప్రతిరోజు ఆ కిటికీ దగ్గర కూడా పెడుతున్నాను. బట్ ఎందుకో పాపం ఇది ఏం చేసినా హ్యాపీ అవ్వట్లేదు.
ఎంత పెద్ద స్టెమ్ ఇది, మొత్తం ఆకులన్నీ ఎల్లో అయిపోయి కట్ చేసి చేసి ఇదిగో ఇలా ఉంది. ఇది వాటర్లో ప్రొపగేట్ చేస్తే వస్తుందా నాకు డౌట్.
అండ్ నెక్స్ట్ నేనైతే చేస్తున్నాను కొన్ని చెక్కలు చక్రాలు అవి చేద్దాం కదా అని ఈ రైస్ ఫ్లోర్ తెప్పించుకున్నాను. ఇండియా నుంచి తీసుకొచ్చింది, అయిపోయింది. ఇంక ఇక్కడే షాప్లో నుంచి తీసుకొచ్చాం. ఇది 2 ప్యాకెట్స్ ఉన్నాయి. ఇవాళ ఆ టైంలో చేయలేదు, సో నేను ఇప్పుడు సంక్రాంతికి చేద్దాం కదా అని అనుకుంటూ ఉన్నాను. ఇంకా ఇదిగో ఇప్పుడే చెప్పినట్లు నేను సంక్రాంతికి ఏమన్నా చేసుకుందాం కదా అని ఫస్ట్ అయితే అబ్బా చేసే ఓపిక కూడా లేదు. కాకపోతే ఖచ్చితంగా ఏదో ఒకటి చేసుకోవాలి. ఆ పండుగ వాతావరణం ఎలాగో ఉండదు ఇక్కడ ఏమి, అట్లీస్ట్ ఇలా చేసుకొని మెయిన్ పిల్లల కోసం అనమాట ఇవన్నీ అనిపిస్తుంది. అండ్ ఇక్కడైతే నెక్స్ట్ వీక్ అంతా సరిపడా నిజంగా ఈ ఇడ్లీ బ్యాటర్ నాకు ఎంత హెల్ప్ చేస్తుందంటే అసలు ఒకవేళ లంచ్ కానీ పొద్దున్న నేను లేవలేకపోయినా పిల్లలకి లంచ్కి ఇవ్వడానికో లేకపోతే ఈవినింగ్ నైట్ అసలు అమ్మో ఇది లేకపోతే ఏమైపోతానో అనిపిస్తుంది ఒక్కోసారి ఇప్పుడున్న ఈ సూపర్ హెక్టిక్ షెడ్యూల్లో. అండ్ ఎంత బాగా వస్తుందంటే వింటర్లో ఇంత బాగా ఫర్మెంట్ అవుతుందని నేను అస్సలు అనుకోలేదు. అందుకే వెళ్ళినప్పుడు యశికాకి
ఇష్క ఉండిందనమాట. దానికి కొంచెం ఊహ తెలుసు కదా, అప్పుడు 6 ఇయర్స్ అలా ఉంటుంది. ఈ కైట్స్ అవన్నీ మేము ఎగరేయటం. కాకపోతే పూర్తిగా మర్చిపోయింది. ఇది చూసిన తర్వాత మళ్ళీ నేను నా వీడియోలు చూపిస్తే కొంచెం గుర్తొచ్చింది, అవును కదా మమ్మీ మనం చేసాం కదా ఈ ఫెస్టివల్ అయినా అది అని. సో ఇదిగో ఇలా కొంచెం ట్రై చేస్తున్నాను అనమాట. ఈ టీవీల్లో అలా పెట్టి అసలు అంటే స్టోరీ చెప్పడం ఓకే, కానీ మెయిన్గా అసలు ఎలా రెడీ అవుతారు, పల్లెటూరులో ఎలా ఉంటుంది అనేది వాళ్ళకి చూపించాలి అనేది నా ఇదనమాట. అండ్ ఇక్కడైతే ఇదిగో ఫస్ట్ చక్రాలు చేయడానికి చక్రాలా కాదు, ఈ మధ్య నాకు కొంచెం ఈ డైజెషన్ ప్రాబ్లం అవుతుందన్నమాట. ఈ మొన్న చిన్న సర్జరీ అయినప్పటి నుంచి. సో అందుకని ఈ మినపప్పుతో చేసుకుందాం కదా ఈ చక్రాలు కానీ అని అనుకున్నాను అనమాట. సో అందుకని అమ్మ వాళ్ళ దగ్గర రెసిపీ తీసుకున్నాను. అమ్మ వాళ్ళ సైడ్ చాలా బాగా చేస్తారు ఇది. రెసిపీ తీసుకొని అన్నీ కరెక్ట్గా మెజర్మెంట్స్తోనే చేశాను. ఎలా వచ్చిందో చూద్దాం ముందు.
I'll put it back where it was.
పిండికి ఆయిల్కి ఇలా చేసేవాళ్ళం ఇంట్లో.
ఆంటీ తీస్తారా అలాగా?
ఆ!
How cute కదా! నాకు గుర్తుంది తెనాలిలో అలా తీస్తారు. బట్ మా వైపు అలా తీయరు. ఫస్ట్ వేస్తాం కదా! అది తీసి స్టవ్ దగ్గర పెట్టేస్తారు దిష్టికి అన్నట్టు. బట్ ఇలా అయితే తీయరనమాట. ఆంటీ తీస్తారు నాకు గుర్తుంది. అది మాధవ్ చేస్తుంటే నాకు భలే క్యూట్‌గా అనిపించింది. అండ్ ఇదిగో ఫస్ట్ చక్రాలు చేస్తే ఎలా వచ్చాయన్నమాట. అసలు ఏమైందో కూడా తెలియదు నాకు. కాకపోతే ఈ పిండి అయితే మాధవే కలిపాడు. నాకు కొంచెం బ్యాక్ పెయిన్ అది ఉందని. సో బాగా రాలేదు కాబట్టి ఏం చేస్తాం మనం, బ్లేమ్ అంతా హస్బెండ్ మీద వేసేస్తాం కదా, నువ్వే పిండి కలిపావు అందుకే బాగా రాలేదు అని. అండ్ ఇక్కడైతే సరే అది పక్కన పెట్టేసాం. ఇంకా పెట్టేసి చెక్కలు చేద్దాం కదా అని స్టార్ట్ చేసాము. దానికోసం అయితే ఇదిగో పప్పులు పొడిలాగా చేసుకోవాలి. ఏదో ఆలోచిస్తూ ఎందుకు అబ్బా ఫ్లాప్ అయింది, అంతా కరెక్ట్గా చేశాను కదా అని ఆలోచిస్తూ ఇది కొంచెం ఎక్కువ గ్రైండ్ చేశాను అనమాట. మామూలుగా అయితే ఈ పల్స్లో గ్రైండ్ చేస్తాం కదా, అలా చేసినప్పుడు పొడి పొడిగా వస్తుంది. ఇదేమో కొంచెం ఉండలాగా వచ్చింది. అబ్బా అది ఫ్లాప్ అయిందని ఆలోచిస్తూ ఇది కూడా ఫ్లాప్ అయిపోతుందా ఏంటి అనుకున్నాను. బట్ ఇవైతే సూపర్ టేస్టీ వచ్చాయి.
ఇది నేను ఆల్రెడీ ఒకసారి బెంగళూరులో ఉన్నప్పుడు చేసి రెసిపీ కూడా నేను మొత్తం షూట్ చేసి షేర్ చేశాను. ఆ vlog చూసే నేను మళ్ళీ చేశాను, ఎందుకంటే అప్పుడు తిన్న టేస్ట్ నాకు ఇంకా గుర్తుంది. ఇవి అంత బాగా కుదురుతాయి. సగ్గు బియ్యము అది వేసి చేస్తాం అనమాట. సో ఆ వీడియో లింక్ కూడా నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, ఇన్ కేస్ మీరు కావాలంటే చూడొచ్చు. సో ఇవైతే చెక్కలు చేయడానికి రెడీ చేస్తున్నాను. అండ్ ఈసారి నేనే కలుపుతున్నాను అనమాట పిండి. ఈసారి బాగా రాకపోతే ఏం బ్లేమ్ చేసేదాన్నో తెలియదు, బట్ బాగా వచ్చేసాయి.
బాగా కాగిందిదా?
చెప్పాను కదా కొంచెం బ్యాక్ పెయిన్ ఉండింది. అండ్ అస్సలు ఆ వీక్ రెస్ట్ తీసుకుందాము అని అనుకున్నాను. మీరు చూసే ఉంటారు కదా ముందు ఆ క్లీనింగ్ అవన్నీ అయిపోయాయి. నేను యాక్చువల్లీ షూట్ చేసింది అయితే జస్ట్ ఒక 2 or 3% అంతే. అది కాకుండా చాలా చాలా వర్క్ ఉండింది. బట్ స్టిల్ హస్బెండ్ హెల్ప్ ఉంది కాబట్టి ఇద్దరు మంచిగా పాటలు పెట్టుకొని కిచెన్లో చేస్తుంటే టైం తెలియలేదన్నమాట. I think 3/4 day ఇంకా దీంతోనే స్పెండ్ చేసాము. అండ్ లక్కీగా లెఫ్ట్ ఓవర్స్ ఉన్నాయి కాబట్టి ఆ రోజు ఫుడ్ చేసే పని లేదు. కాకపోతే ఒక సెన్స్ ఆఫ్ సాటిస్ఫాక్షన్ ఉంటుందన్నమాట ఇలా చేసిన తర్వాత, ఏదైనా చేసుకున్న తర్వాత. అండ్ ఇదిగో అయిపోయిన తర్వాత కిచెన్ పరిస్థితి ఇలా ఉంది. ఇది చూసి మళ్ళీ నీరసం వచ్చేస్తుంది. So yeah, it's like ongoing కదా, తింటాం, మళ్ళీ వండుకోవడం, మళ్ళీ కడుక్కోవడం, మళ్ళీ తింటాం, మళ్ళీ చేసుకోవడం. So yeah, it keeps going. But ఈసారి అయితే నా కిచెన్కి కొంచెం చేంజెస్ చేద్దాం అని అనుకున్నాను. చాలా రోజులు అయిపోయింది నేను ఈ మధ్య అసలు ఏమీ షాప్ చేయట్లేదు. బట్ ఈసారి బయటకు వెళ్ళినప్పుడు ఏదో కొన్ని నచ్చితే తీసుకొచ్చాను. అవన్నీ మీరు నెక్స్ట్ వ్లాగ్లో చూస్తారు. సో నేను సూపర్ ఎక్సైటెడ్ అనమాట టు షేర్. అండ్ ఇదైతే 4 అయింది సాయంత్రం టైము. అండ్ చక్రాలు బాగా రాలేదన్నాను కదా, సో అది ఆ ఫీలింగ్ పోవడానికి ఏం చేశానంటే ఈ చక్కల కోసం కలిపాను కదా పిండి, ఆ పిండే వేసి చూద్దాము ఎలా వస్తుందో అని చెప్పి వేస్తే బాగానే వచ్చాయి. ఇన్ఫ్యాక్ట్ డిఫరెంట్ టేస్ట్ ఉన్నాయి తెలుసా. అలా చక్కల్లా చేస్తే డిఫరెంట్ టేస్ట్ ఉంది, ఆ చక్రాల్లా చేస్తే ఇంకో డిఫరెంట్ టేస్ట్ ఉండింది. సో యా, అలా సాటిస్ఫై అయిపోయాం అనమాట, ఏదో 2 రకాలు వండుకున్న ఫీలింగ్. అండ్ ఇదైతే పండగలప్పుడు, పండగలు ఈసారి I think week డేలో వచ్చినట్టు ఉన్నాయి. అండ్ నేను లీవ్ పెట్టే పరిస్థితి లేదు. మామూలుగా మన ఫెస్టివల్స్కి లీవ్ పెట్టేస్తాను, బట్ అప్పుడు ఏమిటంటే నేను ఖచ్చితంగా డెలివర్ చేయాల్సిన పని ఉండింది, డెడ్ లైన్ ఉండింది. దానికోసమే ఈ మంత్ అంతా బిజీ అని చెప్పాను కదా. సో ఫైనలీ అది డెలివర్ చేసే టైం అనమాట. సో అందుకే నేను లీవ్ తీసుకోలేకపోయాను. అలా సంక్రాంతి అయితే ట్రెడిషనల్ డ్రెస్సెస్ వేసి సాయంత్రం స్కూల్ నుంచి వచ్చాక జస్ట్ ఒక 2 పిక్స్ తీసేసి అయిపోయిందనమాట. సో అంతే ఇవాళ video. I hope you all enjoyed and see you all very soon.